లక్ష్మీ, మిత్ర మనీషా తీసుకుని ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వస్తారు. డాక్టర్ గదిలో కూర్చొని ఉంటే వాళ్ళ ముగ్గురు రావడంతో మీలో ప్రెగ్నెంట్ ఎవరు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. తనే డాక్టర్, తన పేరు మనీషా అని లక్ష్మి చూపిస్తూ ఉంటుంది. అవునా మనీషా, ఇదిగో అమ్మ వచ్చి ఇలా కూర్చో అని డాక్టర్ చెప్పడంతో మనీషా కూర్చొని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు కన్సీవ్ అయ్యావని నీకు ఎలా తెలిసింది అని డాక్టర్ అడగడంతో నిన్న తను కళ్ళు తిరిగి కింద పడిపోయింది, అప్పుడే కడుపుతో ఉందని తెలిసింది అని మిత్ర చెప్తూ ఉంటాడు. కళ్ళు తిరిగి కింద పడిపోగానే కడుపుతో ఉన్నట్లు అవుతుందా అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. అంటే నిన్న డాక్టర్ కూడా వచ్చి చెక్ చేసిన తర్వాతే నాకు కడుపుతో ఉన్నానని నాకు అర్థమైపోయింది, నా డాక్టర్ గారే చెప్పారు అని మనీషా చెప్తూ ఉంటుంది. ఏంటి డాక్టర్ గారు వచ్చి నిన్ను చెక్ చేశారా, ఇది నీ చెయ్యి లైవ్ అని మనీషా చేయిని పట్టుకొని డాక్టర్ చెక్ చేస్తూ ఉంటుంది. అసలు నువ్వు కడుపుతో ఉన్నావని చెప్పిన డాక్టర్ ఎవరు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. మనీషా షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు.